ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ప్రపంచ దేశాలన్నీ ప్రస్తుతం వ్యవసాయం మరియు దాని స్థితిగతులపై దృష్టి సారించాయి. రసాయన రహిత వ్యవసాయం వల్ల కలిగే అనేక దుష్ప్రభావాల గురించి చర్చిస్తున్నాయి. మన భారతదేశంలో మన పూర్వీకులు ఆచరించిన సేంద్రియ పద్ధతి గురించి వాటిని ఆచరించే విధంగా వ్యవసాయ విధానాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతున్నాయి. ముఖ్యంగా ప్రాథమిక దశలో ముఖ్యమైన నేల సంరక్షణకు అవసరమైన వర్మీ కంపోస్టు ద్వారా భూమి ఎలా తిరిగి పూర్వ వైభవం చెందుతుంది అనే విషయాల గురించి చర్చలు చేస్తూనే ఉండటం విశేషం. నేల సంరక్షణ, మొక్కల ఎదుగుదల, అత్యధిక దిగుబడి, చీడపీడల నుంచి సంరక్షణ ఇవన్నీ మొదట్లో మనం వేసే వర్మీ కంపోస్టు పైనే ఆధారపడి ఉంటుంది. నేలల్లో కర్బన శాతం పెరిగితేనే పంటలు బాగా పండుతాయి. వీటికి మూలం వర్మీ కంపోస్టు. ఏ విషయాలను రామచంద్ర ప్రకృతి ఆశ్రమం మరియు Gandhi global family trust president Gunna Rajender గారి మాటల్లో వివరంగా తెలుసుకుందాం.
మిత్రులారా, మట్టి ఏ మట్టి మంచిది అంటే 100కు 100% మట్టి ఏదని మనం అడిగినట్టయితే ఆ మట్టిలో అంటే ఈ మట్టి బంగారం లాంటి మట్టి అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తారు కదా. శాస్త్రవేత్తలు చెప్పినటువంటి మట్టిలో ఏముండాలంటే మన ఉంటాయి వానపాములు, అంటే వర్మి అంటారు దాన్ని ఇంగ్లీష్లో, వర్మి అంటారు, వానపాములు అంటారు, తెలంగాణ ఎర్రన్నలు అంటారు. ఆ ఎర్రన్నలు మనం చిన్నప్పుడు ఏడబడితే ఆడ చూసేది. ఇప్పుడు నేను ఈ మట్టిని చూపిస్తున్నా మిత్రులారా, చూడండి ఒకసారి మిత్రులారా, చూడు మిత్రులారా, అంటే పిడికెడు మట్టిలో రెండు వచ్చినాయి. ఇది నాకు ఈ వానపాము ఏదైతుందో ఇది భారతదేశానికి ఒక వరం, అసలు మానవాళికి ఒక వరం. మనుషులను కాపాడనీకి అది ఎంత ప్రయత్నం చేస్తుందంటే మట్టిలో వేసిన విషయాలని, నువ్వు వేసినటువంటి పనికిరాని వస్తువులన్నింటిని కూడా తను తిని మంచి మట్టిని నీకు ఇస్తుంది. ఇది తిని అంటే 24 గంటలు ఇంటూ 360 రోజులు 360 డేస్ ఇది మట్టిని శుద్ధి చేస్తుంటుంది. ఇది 100 by 100. ఇది ఏం మట్టి అంటే 100కి 100% ఈ మట్టిలో 100% ఏ పంట పెట్టినా నీకు ఆరోగ్యకరమైనటువంటి పంటలు పంతాయి చూడండి. కాబట్టి ఈ వానపాముకు మానవాళి మొత్తం రుణపడి ఉంది. ఈ యొక్క వర్మికి మానవాళి కోసమే పుట్టింది అది. మానవులకు పాపం అయ్యో ఈ నా మనుషులు పైన వీళ్ళు ఏవేవో తింటుర్రు, చెత్త చెదారం తింటుండ్రు, విషాలు తింటుండ్రు. ఏమేస్తావు నువ్వు ఇంట్లో భూమిలో? ప్లాస్టిక్ వేస్తావు. ఏమేస్తావు నువ్వు? అది విషాలు వేస్తావు. ఏమేస్తావు నువ్వు? ఎరువులు లాంటివి. ఏమేస్తావు నువ్వు? పెస్టిసైడ్ లాంటివి. ఆ ప్లాస్టిక్ వల్ల ఇది బతకదు. ప్లాస్టిక్ ఉన్న కాడ వానపాము బతకదు. ఆక్సిజన్ బ్లాక్ అయిపోతుంది భూమిలో. ఆక్సిజన్ బ్లాక్ అయిపోయినప్పుడు వానపామే కాదు, మట్టికి మేలు చేసేటువంటి గుడ్ బ్యాక్టీరియా కోటాను కోట్లటువంటి సూక్ష్మజీవులు, మట్టికి మేలు చేసే సూక్ష్మక్రిములు ఏవైతున్నాయో ఒక్కటి కూడా బతకదు ప్లాస్టిక్ ఉన్న కాడ. అసలు వానపాము కూడా చూసినారంటే పోయి మ్యూజియంలో చూడాల్సి భవిష్యత్తులో, భవిష్యత్తు రోజులల్లో వానపాముని మ్యూజియంలో పోయి చూడాల్సి వస్తుంది పిల్లలు. కాబట్టి మిత్రులారా, ఇది చూడండి, ఈ కూరగాయలు ఊర్లోకి వాళ్ళే డైరెక్ట్ వచ్చి కొనుక్కొని పోతారు ఇక్కడ ఆకుకూరలు కానీ ఇవి కానీ. కాబట్టి మిత్రులారా, ఇది మట్టి అంటే ఇది బంగారం లాంటి మట్టి, సంపూర్ణ ఆరోగ్యకరమైన మట్టి. వానపాము ఉన్నది సంపూర్ణ ఆరోగ్యకరమైన మట్టి. కాబట్టి ఈ వానపాము పుట్టాలంటే కూడా ఇట్లాంటివి చెప్తే కొబ్బరి మట్టలు, అరటి మట్టలు కొట్టేసిన మస్తుంటాయి, లారీలు లారీలు ఉంటాయి. అవన్నీ కూడా సన్నగా తురుము చేసి మట్టిలో కలిపితే నీకు వద్దంటే పుడతాయి గుడ్ బ్యాక్టీరియా. శత్రువులు పుట్టొద్దు, శత్రువులు పుడితే కరోనా లాంటి వైరస్లు వస్తాయి. మిత్రులు పుడితే మనకు బాగుంటుంది. మిత్రులు పుట్టాలంటే ఈ మట్టిలో ఇది చేయాలి.